Hello friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇక్కడ పొద్దున్నే నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చూస్తున్నాను. కానీ ఏంటంటే నేను సేమియా ఉప్మా చేద్దామని అనుకున్నాను. సేమియాలు ఉన్నాయి కావచ్చు అనుకున్నా. చూసేసరికి సేమియా ప్యాకెట్లో సేమియా అయిపోయింది. అలాగే నాటు రవ్వ డబ్బాలో నాటు రవ్వ కూడా కొంచెమే ఉందన్నమాట. అంటే ఒకే గ్లాస్ రవ్వ అవుతుంది, సేమియా కూడా ఒకటే గ్లాస్ అవుతుంది. చేసేదేం లేక సేమియాను ఈ నాటు రవ్వను కలిపి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చేసేటప్పుడు కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే ఈ నాటు రవ్వని దోరగా వేంపుతున్నాను. సేమియా తర్వాత వేసి వేంపుతున్నాను అనమాట. ఒకేసారి వేసి వేంపవచ్చు, కాకపోతే ఏంటంటే సేమియా మాడిపోతుంది కాబట్టి కొంచెం ఈ నాటు రవ్వ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు సేమియాలు కూడా వేసి వేంపాను అనమాట. వేంపి పక్కన పెట్టి మామూలుగా ఉప్మా ప్రిపేర్ చేశాను అనమాట. కానీ టేస్ట్ చాలా బాగుంది. రెండు కలిపి చేస్తే ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా, చాలా టేస్టీగా ఉంది. నార్మల్గా ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే పోసాను అనమాట. అంటే ఒకటి రవ్వ అయితే 2 గ్లాసుల వాటర్ అనమాట. అట్లా పోసి సాల్ట్ ఇట్లా వేసి మంచిగా చేశాను. టేస్ట్ చాలా చాలా బాగుంది. కాకపోతే వేడిగా ఉన్నప్పుడు తినాలి కదా. మామిడికాయ పచ్చడి అయితే వేసుకొని తిన్నాము మేము. తిన్న తర్వాత గిన్నెలన్నీ కడిగేసిన, టీ కూడా తాగేసినాము. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. అయితే మా వారు బయటికి వెళ్ళిండు. వచ్చేటప్పుడు అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చాడనమాట. టమాటాలు, గోరు చిక్కుడుకాయ, దేశవాళి చిక్కుడుకాయ, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకొచ్చారనమాట. అవన్నీ తీసుకొచ్చిండు కాబట్టి శుభ్రంగా కడిగైతే ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతా అన్నమాట. ఎందుకంటే అట్లనే పెట్టాను. అట్లా పెడితే మళ్ళీ నాకే ఇబ్బంది కదా, మళ్ళీ తీసి కడిగి కట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి అన్నీ వేరే వేరే గిన్నెలో సపరేట్గా వేసి మంచిగా దేనిది దానికి శుభ్రంగా కడిగి కడిగి చిక్కుడుకాయలను కూడా చించి ఒక కవర్లో వేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. అలా పెట్టుకోవడం వల్ల మనం కూర వండినప్పుడు తీసి తొందరగా వంట చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా వంట అవుతుంది, యాష్ట అనిపించదు అనమాట. మనకు పెద్దగా శ్రమ అనిపించదు అనమాట. అందుకే నేను ఎప్పుడు వెజిటేబుల్ తెచ్చినా శుభ్రంగా కడిగి, ఈ చిక్కుడుకాయ లాంటివి ఉంటాయి కదా, ఇవైతే కట్ చేసి కడిగి ఒక కవర్లో పెట్టి పెట్టుకుంటాను అనమాట. అవన్నీ అలాగే కట్ చేసి నీట్గా పెట్టేశాను. ఇక్కడ పిల్లలకైతే తలస్నానాలు చేపించి పక్కన చదువుకోమంటే వాళ్ళు చదువుకోవట్లేదు, ఆడుకుంటున్నారు అనమాట. కొంచెం ఆయిల్ పెట్టి తలస్నానాలు అయితే చేపించాను అనమాట. తర్వాత బట్టలు కూడా పిండి వెండేసాను పైన. ఎండ కూడా బాగానే ఉంది, తొందరనే ఎండుతాయి కాబట్టి కొంచెం డాబా మీద అయితే ఎండేసాను అనమాట. తర్వాత మా వాళ్ళు డాబా మీద కైట్ ఎగరేస్తున్నారు. ఏం చేస్తున్నారు, చాలాసేపు అవుతుంది వెళ్ళి అని నేను వెళ్ళేసరికి అయితే కైట్ ఎగరేస్తూ ఉన్నారనమాట. ఎప్పుడు హాలిడే వచ్చినా ఈ మధ్యలో ఈ 1 మంత్ నుండి కైట్ ఎగరేయడమే చేస్తున్నారనమాట. అంటే కైటు కొనుక రావడం, పైకి వెళ్ళడం, ఎగరేయడం. అది అస్సలు పైకి పోవట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు పోయి ఎగరేద్దాం అనుకున్నా కూడా గాలి రావట్లేదు అనమాట. అందుకే మా బాబు అయితే ఎప్పుడు ఏడుస్తూనే ఉన్నాడు, డాడీ మన కైటు పైకి వెయ్యి, పైకి వెయ్యి అని మా ఆయనతోని అంటూ గొడవ పడుతూ ఉన్నాడు అనమాట. అయితే ఈ రోజైతే లంచ్ చేసిన తర్వాత వాళ్ళు పైనకి వెళ్ళి కైట్ ఎగరేస్తూ ఉన్నారు. మొత్తానికైతే చాలా దూరం పైకి వెళ్ళిందనమాట. మా బాబు అయితే చాలా హ్యాపీ, సంతోషంగా ఆడుకున్నాడు కాసేపు. వాళ్ళ డాడీ పైకి పంపించిన తర్వాత తనే మా బాబు అయితే దారం పట్టుకొని కాసేపు అయితే ఎగరేస్తున్నాడు. తర్వాత నేను కాసేపు ఉండి వచ్చేసిన. మళ్ళీ రేపటి కోసం ప్రిపరేషన్ కావాలి కాబట్టి దోశలు చేద్దామని దోశ పిండి కోసం అయితే బియ్యం, మినపప్పు, అలాగే కొంచెం శనగపప్పు, మెంతులు ఇవన్నీ శుభ్రంగా చెరిగి కడిగి నానబెడుతున్నాను. లంచ్ తర్వాతనే ఇలా నానబెడితే నైట్ కల్లా మంచిగా మెత్తగా నానుతాయి. మనం మిక్సీ పట్టినప్పుడు కూడా దోశ పిండి అనేది మంచిగా కన్సిస్టెన్సీ వస్తుంది. దోశలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. అంటే క్రిస్పీనెస్తో పాటు కొంచెం మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. మనకి ఎట్లా వేసుకోబుద్ధి అయితే అట్లా వేసుకోవచ్చు. అందుకోసమే మేమైతే ఎప్పుడు దోశలు వేయాలనుకున్నా కూడా లంచ్ చేసిన తర్వాత కొన్ని బియ్యం జరిగి మినప్పప్పు, మెంతులు, శనగపప్పు ఇవన్నీ వేసి ఒక 5-6 గంటలు లేదంటే 7 గంటల వరకు అయితే నానబెడతా అన్నమాట. నానబెట్టిన తర్వాత నైట్ డిన్నర్ తర్వాత మంచిగా రుబ్బి కలిపి పెడతా. మార్నింగ్ కల్లా దోశ పిండి మంచిగా పులిసి బాగా వస్తాయి అన్నమాట దోశలు. అయితే ఇక్కడ వాళ్ళు వచ్చేసరికి అయితే నేను ఈ బియ్యం అయితే కడిగి పెట్టిన. అలాగే మా వారు మళ్ళీ బయటికి వెళ్ళిండు. పిల్లల కోసం అయితే ఒక జామకాయ ఉందన్నమాట. ఆ జామకాయ తింటా అంటే వాళ్ళకైతే కట్ చేసి ఇచ్చాను. మరీ ఒట్టిగా కాకుండా కొంచెం లైట్గా సాల్ట్, కొంచెం లైట్గా కారం వేసి ఇచ్చాను. ఒకే కాయ ఉంది కాబట్టి మేము ముగ్గురం అయితే తింటున్నాను అనమాట. మొన్న కొనుక్కొచ్చారు మా వారు, కానీ చాలా చాలా బాగున్నాయి కాయలు. ఇవి పింక్ కలర్లో ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. దానికి తోడు కొంచెం సాల్ట్, కారం వేస్తే ఇంకా టేస్టీగా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. కేజీకి ఒక 50 రూపీస్ అంట. కాకపోతే తెల్ల కాయలు కాకుండా పింక్ కాయలు అన్నమాట ఇవి.
మేమైతే తింటున్నాం అనమాట. మా వారైతే లేరు, బయటికి వెళ్ళిండనమాట తన పని మీద. తర్వాత పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే బియ్యం చెరిగినవి అయిపోయినాయి అనమాట. నేను ప్రతి వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి అయితే బియ్యం చెరిగి ఒక గిన్నెలో పోస్తా, లేదంటే డబ్బలో పోస్తా అని చెప్పాను కదా. ఆ బియ్యం అయితే అయిపోయినాయి అన్నమాట. అందుకోసమే మళ్ళీ బియ్యం తీసి క్లీన్ చేసి ఇంకొక గిన్నెలో పోసుకోవాలని చూస్తున్నాను అనమాట. అదే సంచిలోకి వెళ్ళి తీసి చెరగాలంటే టైం వేస్ట్ అవుతుంది, చాలా టైం పడుతుంది కదా. ఇలా చెరిగి ఒక గిన్నెలో పోసుకుంటే మనం ఎప్పుడు వండాలనుకుంటే అప్పుడు మనకు కావలసినవి కడిగి పెట్టేసుకుంటే సరిపోతుంది. కాబట్టి బియ్యం కూడా నేను చెరిగి ఒక గిన్నెలో అయితే పోసాను అనమాట. తర్వాత ఇక్కడ పచ్చడి చేద్దామని అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఎట్లాగో టమాటాలు, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ మా వారు తీసుకొచ్చారు కదా, టమాటా మిరపకాయల పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది టమాటా మిరపకాయల పచ్చడి చేయక. అలాగే ఎట్లాగూ దోశ పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, మార్నింగ్ దోశలలో వేసుకొని తింటారు కాబట్టి ఈ టమాటా మిరపకాయల పచ్చడి అయితే చేస్తున్నాను. ఇప్పుడు నైట్ తినడానికి అవుతుంది, అలాగే మార్నింగ్ కూడా దోశలు వేసినప్పుడు ఈ టమాటా పచ్చడి వేసుకొని తిని పిల్లలు స్కూల్కి అయితే వెళ్తారు. మళ్ళీ రేపు పొద్దున్నే చేయాలంటే చాలా హడావిడి అవుతుంది కదా, అందుకోసమే నేనైతే ఇప్పుడే ఈవినింగ్ టైంలో అయితే మిరపకాయల పచ్చడి చేస్తున్నాను అనమాట. అంటే పల్లీలు, టమాటా, పచ్చిమిరపకాయలు, పుదీనా ఇవన్నీ వేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అసలైతే ఇప్పటి కోసం కాదు నేను చేసేది, నెక్స్ట్ డే కోసమే చేస్తున్నాను. ఎందుకంటే పొద్దున లేచి అన్నం, కూర, ఈ చట్నీ, దోశలు వేయడం, టిఫిన్స్ పెట్టడం, స్నానాలు వాళ్ళకి తినిపించడం అంటే అసలు కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా. కొంచెంలో కొంచెం చిన్న చిన్న పని అయినా కొంచెం ముందు చేసుకుంటే మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది, కొంచెం హడావిడి ఉండదు కదా అన్నట్టుగా రేపు చేసే చట్నీని నేను ఇవాళ చేసి పెట్టుకుంటున్నాను. దోశ పిండి అయితే రేపు మార్నింగ్ కల్లా మంచిగా పులుస్తుంది కదా, దోశలు వేడివేడిగా వేసి ఈ చట్నీ వేసిస్తే పిల్లలు తినేసి వెళ్తారు అని అన్నట్టుగా కొంచెం పల్లీలు, టమాటా, మిరపకాయలు, అలాగే ఇవాళ తీసుకొచ్చిండు కదా కూరగాయలు, అందులో పుదీనా కూడా ఫ్రెష్గా నీట్గా ఉంది. ఆ పుదీనా కూడా వేసి కొంచెం చింతపండు కూడా వేసి అయితే పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా, మిరపకాయల పచ్చడి. చాలా రోజులు అవుతుంది మిరపకాయల టమాటా పచ్చడి చేయక, అలాగే మళ్ళీ పుదీనా కూడా వేసి చేయక. ఎంత ఏ పచ్చడి చేసినా కూడా పుదీనా పచ్చడి అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడన్నా మనకు ఫీవర్ వచ్చినప్పుడు నోటికి రుచిగా ఏది అనిపించదు, తినాలనిపించదు, రుచి అనిపించదు. అట్లాంటప్పుడు పుదీనా పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్ట్ తెలుస్తుంది, రుచిగా ఉంటుందన్నమాట. అందుకోసమే నాకు ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు పుదీనా పచ్చడి అయితే చేస్తానన్నమాట. చేసి వేడి వేడి అన్నంలో కొంచెం అలా వేసుకొని తింటే టేస్ట్ తెలుస్తుంది, ఆకలి కూడా మనకు పుడుతుందన్నమాట. అంటే ఆకలి వేస్తుందన్నమాట. పుదీనా అంత టేస్ట్గా ఉంటుంది. పుదీనా పచ్చడి అంటే నాకైతే చాలా ఇష్టం. అయితే ఈరోజు ఎట్లాగో పుదీనా కొనుక్కొచ్చిండు కాబట్టి మిరపకాయలలో కొంచెం వేసి చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను. మామూలుగా దోశలు వేసినప్పుడు పల్లి చట్నీ నార్మల్గా చేస్తాం కదా, అది ఎప్పుడు చేస్తూనే ఉంటా కదా. ఇప్పుడైతే మిరపకాయల పచ్చడి చేద్దామని మిరపకాయలు, టమాటాలు, చింతపండు, పల్లీలు, ఈ పుదీనా వేసి అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఎందుకంటే పచ్చడి ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం టేస్ట్ చూస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంది. ఈ టమాటాలు, పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత పుదీనా శుభ్రంగా కడిగి అయితే వేసుకున్నాను. ఈ పుదీనా కూడా మంచిగా ఉడకాలి ఆయిల్లోనే. ఉడికిన తర్వాత కొంచెం ఆల్రెడీ నేను పల్లీలు ఏంపి పక్కన పెట్టుకున్నాను, ఒక 2 గుప్పెల వరకు పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. ఎందుకంటే చింతపండు వేస్తేనే టేస్ట్ ఉంటుంది, మళ్ళీ ఖరాబ్ కూడా కాదు కదా. అందుకోసమే కొంచెం అయితే చింతపండు వేసాను. వేసి ఇవి చల్లారాలన్నమాట. వేడి మీదనే రుబ్బితే బాగుండదు కాబట్టి ఆలోపు నేను పల్లీలు రుబ్బి పక్కన పెట్టాను. ఈ టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ చల్లారాలి కాబట్టి కాసేపు అయితే పక్కన పెట్టాను అనమాట, మూత తీసి. అవి చల్లారినాక మిక్సీ పడదామని. ఇక్కడ చూడండి వేడి బాగుంది, అందుకోసమే నేనైతే ఎమ్మటే మిక్సీ పట్టట్లేదు. కాకపోతే ఈ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మా వారైతే ఈ పచ్చడి చాలా ఇష్టంగా తింటారనమాట. వేడి అన్నంలో ఇలాంటి పచ్చడి చేస్తే చాలా చాలా మా పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. అందుకోసమే నేను అప్పుడప్పుడు పుదీనా పచ్చడి చేస్తూనే ఉంటా. ఎప్పుడన్నా తీసుకొచ్చిందంటే పచ్చడి చేస్తాను అనమాట. అంటే టమాటాలు లేకుండా కూడా చేస్తాను అన్నమాట. చింతపండు వేసి పుదీనా, పచ్చిమిరపకాయలు వేసి కూడా చేస్తా. ఇక్కడ నేను చిక్కుడుకాయలు చూపిస్తున్నాను అనమాట. ఈ పచ్చడి చేసిన తర్వాత మళ్ళీ చిక్కుడుకాయలు కూడా చించి ఈ కవర్లో పెట్టి పక్కన పెట్టాలి, లేకపోతే ఇవి ఇట్లనే పోతాయి, మళ్ళీ నేను చించలేను అన్నట్టుగా చేస్తున్నాను. ఇవాళ సండే అనమాట. సండే మా ఇంట్లో అంటే కర్రీ అయితే వండలేదనమాట, నాన్ వెజ్. అయితే మా వారు బయటగా చికెన్ బిర్యానీ తీసుకొస్తే అదే తిన్నాము.
చికెన్ తీసుకురాలేదు, వండలేదు, తనకి కుదరలేదు, అందుకోసమే చికెన్ అయితే తీసుకురాలేదు. వస్తూ వస్తూ చికెన్ బిర్యానీ తీసుకొస్తే మేమైతే చికెన్ బిర్యానీ తిన్నాము. ఇక్కడ పచ్చడి అయితే నేను చేస్తున్నాను అనమాట నైట్ కోసము. నైట్ కోసమనే కాకుండా రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మెయిన్గా చేస్తున్నాను అనమాట. ఇక టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పడుతున్నాను. మిక్సీ పడుతుంటేనే మంచి వాసన వస్తుంది. మిరపకాయలు, పల్లీలు, పుదీనా వేసాను కాబట్టి ఆ ఫ్లేవర్ ఎంత మంచిగా వస్తుందంటే చాలా చాలా బాగుంది. ఇంకా ఈ పుదీనా పచ్చడి ఎట్లా అంటే జస్ట్ పచ్చిమిరపకాయలు, పుదీనా, చింతపండు వేసి చేస్తే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అది కూడా చేస్తాను. కాకపోతే ఇప్పుడైతే కొంచెమే పుదీనా వేసి అయితే ఇట్లా టమాటాలు వేసి చేస్తున్నాను. టమాటాలు లేకుండా చేస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది అది. ఇంకా అది ఎక్కువగా నిల్వ ఉంటుంది. ఎందుకంటే చింతపండు వేసి టమాటాలు లేకుండా చేస్తే ఒక 3 డేస్ 4 డేస్ వరకు అలా ఉంటుంది అనమాట నిల్వ. ఇక్కడ నేను టమాటాలు వేస్తున్నాను కాబట్టి ఒక 1 డే ఆర్ 2 డే మా 2 డేస్ ఉంటుంది అనమాట అంతే. అంటే నేను ఇవాళ నైట్ కోసము రేపు మార్నింగ్ కోసం మాత్రమే చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఏం చేయట్లేదు, కొంచెమే చేస్తున్నాను. ఎందుకంటే దోశలలో కోసము ఇప్పుడు నైట్ డిన్నర్ కోసం అన్నట్టుగా చేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, ఎల్లిపాయ, ఆనియన్స్, సాల్ట్ ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టాను. తర్వాత తాలింపు మెయిన్ కదా, తాలింపు కూడా పెడుతున్నాను. అదే కడాయిలో కొంచెం నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి ఈ మిక్సీ పట్టుకున్న ఈ చట్నీ ఉంటుంది కదా, అందులో వేస్తున్నాను అనమాట. అదే పచ్చడి, టమాటా పుదీనా మిరపకాయల పచ్చడి అయితే మిక్సీ పట్టాను. ఇది పోపు పెట్టిన దాంట్లో వేస్తున్నాను. పోపు పెట్టకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం లాస్ట్లో అట్లా తాలింపు వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది కదా అన్నట్టుగా. కరివేపాకు కూడా లేదు నా దగ్గర, కాకపోతే నూనె, జీలకర్ర, ఆవాలు, ఈ ఎండుమిరపకాయలు వేసి తాలింపు అయితే పెట్టాను. చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ చట్నీ అయిపోయింది కానీ ఇంకా నాకు ఇంకా పనులు ఉండనే ఉన్నాయి. ఇప్పుడు చిక్కుడుకాయ చించాలన్నమాట. చిక్కుడుకాయలు చించి కడిగి ఒక కవర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పిల్లలకు అన్నం తినిపించాలి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.